అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అందరూ కూడా ఆదరించండి. ఈరోజు మన విహారయాత్రలో యానాం అండి. యానాం అనేది ఫ్రెంచి వారి స్థావరం అండి. 1960వ సంవత్సరం వరకు కూడా ఫ్రెంచి వారి అధీనంలో ఉంది. తర్వాత భారతదేశంలో కలిసిపోయింది. ఇప్పుడు ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదండి, పాండిచేరి వారి ఆధీనంలో ఉంది.
तुम्हारे वास्ते मैं 200 रुपये लेके आता है। 500 में करते
పాండిచేరి స్టేట్లో అంతర్భాగంగా ఉంది. ఇక్కడ పాండిచేరి ప్రభుత్వం వారి ఆధీనంలోనే ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి.
ना ना, वो 1700 रुपये देने के को मारता।
ఈ రివర్ మేనేజ్మెంట్ కూడా వారే చేస్తూ ఉన్నారు.
जाओ।
ఇది గోదావరి అండి, గౌతమి గోదావరి.
नहीं नहीं, अरे इतना अरे 200 किलो में हमारे को 3-4 हजार रुपये देते।
ఇక్కడ సాయంకాలం వేళ మనం ఇలా విహారయాత్రకి ఇలా దగ్గర సమీపంలో ఉన్నటువంటి వారు రావడానికి అవకాశం ఉంటుంది.
धंधा करने का है करते वो।
అదే వేరే ప్రాంతాల వారైనా కూడా రాజమండ్రి వరకు వచ్చి అక్కడ నుంచి రావచ్చు, లేదంటే కాకినాడ నుంచి కూడా రావచ్చండి.
तुम्हारे वास्ते हेलो, मैं जानता भाई यार, अपना
కాకినాడ నుండి అయితే 20 కిలోమీటర్లు, అమలాపురం నుండి అయితే 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది కాకినాడ జిల్లా కోనసీమ జిల్లాకి మధ్యలో ఉందండి. ఇక్కడ అన్నీ కూడా చాలా చౌకగా ఉంటాయండి. యానాం పట్టు చీరలు అని చెప్పి ఇక్కడ చాలా ఫేమస్ అండి ప్రాచీన కాలం నుంచి కూడా. అదేవిధంగా ఇక్కడ పెట్రోల్ కూడా చాలా చౌక అండి. అలాగే కూరగాయలు అయితే ఏంటి, మన వెజిటేబుల్స్, ఫ్రూట్స్, శారీస్ ఇలా ప్రతి వస్తువు కూడా ఇక్కడ చాలా చౌకగా ఉంటుందండి. ఇక్కడ మనకి గోదావరిలో విహారయాత్ర కూడా చేయవచ్చును. ప్రకృతి సౌందర్యం చాలా చాలా బాగుందండి.
हेलो,
చూడండి, గోదావరి చాలా పెద్ద గోదావరి అండి ఇది.
1700 रुपये दिले त्याला, तो 2000 म्हण राहिला.
ఈ యానాం ఎదుర్లంక బ్రిడ్జ్ దాటిన తర్వాత అక్కడ కూడా ఒక గోదావరి పెద్దది. ఇది కూడా చాలా పెద్ద గోదావరి. ఈ గోదావరి మీద ఇలా పడవలు కూడా ఉన్నాయండి మామూలుగా.
आणि लोकेशन टाकी ते
అదేవిధంగా బోట్ కూడా ఉంది.
हा काका ना त्याला पण जावाना पहिले त्याला नेमकंच बोलते इतना टाइम पे आए इतना टाइम।
ఈ ప్రాంతము చూడండి, ప్రకృతి సౌందర్యం అండి. సాయంకాలం వేళ అలాగే సెలవు దినాల్లో పిల్లలతో పాటు ఇలా విహారయాత్రకు రావచ్చండి.